కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం చింతగుంటపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి సహిత రామలింగస్వామి దేవస్థానంలో కళ్యాణ మహోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి.
ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. మన మచిలీపట్నం చింతగుంటపాలెంలో కొలువై ఉన్నటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి యొక్క ఆలయం, గంగా చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామి యొక్క దేవాలయం, శ్యామలాంబ గుడి, కొత్త గుడి అంటారు. ఈ యొక్క ఆలయంలో మాఘశుద్ధ దశమి నుంచి ప్రారంభమై మాఘ బహుళ చవితి వరకు వారం రోజుల పాటు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రథమ రోజు స్వామివారి యొక్క ధ్వజారోహణము, రెండో రోజు నాగాభరణము, మూడో రోజు జగజ్యోతి కార్యక్రమం, నాలుగో రోజు ఎదుర్కోలు కళ్యాణోత్సవం, ఐదో రోజు ఆ, వసంతోత్సవం. ఇలా కార్యక్రమాలు ప్రతినిత్యము కూడా ఆలయంలో ఉదయం సాయంత్రము హోమ కార్యక్రమాలు, అలాగే కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆలయాన్ని దర్శించిన మాత్రాన్ని సకల పాపాలు నివృత్తి జరుగుతాయి. ఎక్కడో అని చెప్పేసి మనం ఎక్కడెక్కడికో వెళ్తుంటాం, కానీ మన గ్రామంలో ఉన్నటువంటి మచిలీపట్నంలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం, కోరిన వెంటనే కోరికలు నెరవేర్చేటువంటి మన శ్యామలాంబ దేవాలయం మన ఊర్లోనే ఉంది, చింతగుంటపాలెంలో. ఆలయంలో విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రేపటి రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే ఈ రోజు రామలింగ చౌడేశ్వర వెంకటేశ్వర దంపతుల చేత జగజ్యోతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతినిత్యము కూడా ఆలయానికి విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. అలాగే కలిసినంతనే స్వామివారు పలికేటువంటి దేవాలయం కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకుని అమ్మవారికి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడ కమిటీ వారు అందరూ కూడా అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మచిలీపట్నంలో కొలువైనటువంటి శ్యామలాంబ దేవాలయంలో కమిటీ వారు భక్తులతో కలిసి అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. వచ్చే నెలలో జగజ్యోతి కార్యక్రమం కూడా మన ఈ యొక్క చింతగుంటపాలెంలో చౌడేశ్వరి జ్యోతి మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకుని ఈ అందరూ కూడా భక్తులందరూ కూడా దేవాంగ సోదరులందరూ కూడా ఎంతో అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా తిలకించి అమ్మవారి అనుగ్రహానికి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
అయినా.